Welcome to R L thirteen news. రాష్ట్రంలో ప్రభుత్వం మారి రెండు నెలలు గడిచిపోయినా అధికారులు మాత్రం వైసీపీ సేవలో ప్రసన్నమవుతున్నారని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు. గాజువాకలోని బెస్ట్ వెస్టర్న్ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో పల్లా శ్రీనివాసరావుకు చెందిన కట్టడాన్ని కూల్చివేసిన అధికారులు మాజీ మంత్రి గుడివాడ అమర్ విషయంలో మీనమేషాలు లెక్కిస్తున్నారని ఆరోపించారు. పంతులు గారి మేడ సమీపంలో అక్రమ కట్టడానికి కేవలం నోటీసు ఇచ్చి మమ అనిపించారన్నారు. ఈ పరిస్థితుల్లో తక్షణమే మార్పు రావాలన్నారు. శ్రీనగర్ సమీప విశ్వేశ్వరరాయ నగర్ వద్ద రహదారిని వన్ వేగా మార్చివేశారని, దీనివల్ల సుమారు ఐదు వేల కుటుంబాల వారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, విలువైన సమయంతో పాటు ఇంధనాన్ని అదనంగా కోల్పోవలసి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. అధికారులు తక్షణమే స్పందించి డివైడర్లను తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఇటీవల మంత్రి నారా లోకేష్ నుంచి ప్రశంస పత్రం అందుకున్న మండవ జ్యోతిని ఘనంగా సన్మానించారు. మన టీడీపీ యాప్ ద్వారా కంటెంట్ ప్రజలకు చేరువేయడంలో అత్యధిక ప్లాంట్లు సాధించినందుకు నారా లోకేష్ ప్రశంసించినట్లు జ్యోతి తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పప్పూర్ నికుంజ్, జి అచ్యుతారామయ్య, మన్యం ధీరుడు నిర్మాత మరియు హీరో ఆర్వివి సత్యనారాయణ, బొల్లినేని వెంకటేశ్వరరావు, అల్లూరి విష్ణువర్ధన్, గుమ్మిడి నరేంద్ర, పూర్ణచంద్రరావు, ఏ మణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు అందరికీ ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం, ఎవరైతే పార్టీ కోసం అంకిత భావంతో కష్టపడి పనిచేస్తారో అలాంటి వారికి ఎప్పుడూ గుర్తింపు ఉంటుందని చెప్పడం నిజంగా గర్వకారణం. మండవ జ్యోతి గారికి ఇటీవలే లోకేష్ గారి నుంచి ప్రశంసా పత్రం, అభినందనలు పొందినందుకు తెలుగు శక్తి ఆనందం వ్యక్తం చేస్తుంది. మరి డెఫినెట్గా ఐదు సంవత్సరాలు జగన్ అరాచక పాలనలో ఈవేళ మన టీడీపీ యాప్లో కంటెంట్ని విస్తృతంగా ప్రచారం చేసి ప్రజలను చైతన్యపరిచారు. మనం చూసాం, గత ప్రభుత్వంలో ఎవరైనా సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెడితేనే అరెస్టులు చేశారు. నేను నాడే చెప్పాను, ప్రతి ఒక్క యువతి యువకులు ఒక అల్లూరి సీతారామరాజు, ఓ భగత్ సింగ్, ఓ సుభాష్ చంద్రబోస్, రాణి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి మరియు సర్వేశ్వర గారు పిలుపు నాడే ఇచ్చారు. ఈ యుద్ధం చేస్తుంది ఏదో మన కోసం కాదు, భావి తరాల కోసం, చంద్రబాబు కోసం కాదు, పవన్ కోసం, మన ఆంధ్రప్రదేశ్ భావి తరాలు బాగుండాలని, రాష్ట్రం ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో నాడు మేము సంకల్పంతో యుద్ధం చేశాం. ఏదో ఆశించి ఎప్పుడు చేయలే. నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని కుల మత వర్గ వర్ణ ఎలాగైతే పోరాడారో నాటి నాయకులు, అదే స్ఫూర్తితో ఈ జగన్ని తరిమేయాలనే ఉద్దేశంతో పోరాటం చేశాం. భగవంతుడు అనుకూలించారు, ప్రజలు అనుకూలించారు. అంతా ఊహించిన మెజార్టీ. ఏ జగన్ అయితే నూట యాభై ఒకటి విరగబడ్డాడో దానికి తల తిరగరాసినట్టు నూట అరవై నాలుగు ఇచ్చారు. That is the power of Andhra. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు విశ్వాసంతో, పవన్ కళ్యాణ్తో, సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకునే ఉద్దేశంతో ప్రజలు ఈ తీర్పు ఇచ్చారు.
నేను ఈ స్థానంలో ఈ ప్లేస్లో కూర్చున్నానంటే టీడీపీ పార్టీకి చేసిన సేవను గుర్తించి లోకేష్ గారు ఇచ్చినటువంటి ప్రశంసా పత్రం అది నాకెంతో గర్వకారణం. అంటే మనం కష్టపడి పనిచేస్తే ఆటోమేటిక్గా మనకు ఒక గుర్తింపు అనేది పైనుంచి వాళ్ళే తెలుసుకుంటారు. మనం వెళ్ళి మనకి ఈ కావాలి ఏ కావాలి అని అడగవసరం లేదు. మనం ఎంతవరకు అయితే పార్టీకి చేయగలమో అంతవరకు చేస్తే వాళ్ళే గుర్తిస్తారు. అయితే దాన్ని మనల్ని బయటికి తీసుకొచ్చి మనం ఎంత కష్టపడినా కూడా కష్టాన్ని బయటికి తెలియకుండా కూడా ఉండే పరిస్థితి ఉంది. కానీ మన తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ గారు లాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళకి వెనకాల అండా దండాగా వెన్నుదన్నుగా ఉండి ఈరోజు నన్ను ఈ ప్లేస్లో ఇక్కడ కూర్చున్నానంటే అది బివి రామ్ గారే వల్లే అనమాట. అందుకు ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. అలాగే నారా లోకేష్ గారు చదువుకున్న పిల్లలకు కానీ ముందు భవిష్యత్తులో కూడాను మరి IT వాళ్ళకి కానీ చదువుకున్న వాళ్ళకి కానీ అట్లా ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఆ యువ నాయకుడిగా మంచి భవిష్యత్తు అంది అందించగలరని చెప్పి కోరుకుంటూ.